Welcome to tarot divine messages. Dear viewers, మీ యొక్క దారిలో ఎదురొచ్చి మిమ్మల్ని స్లో చేయడానికి ట్రై చేస్తుంది ఏంటి? మనీ. మీ దారిని ముందుకెళ్లకుండా చేస్తుంది. మనీ ప్రాస్పెక్టివ్లో ఆలోచిస్తున్నారు ఎక్కువగా. మనీ విషయంలో ఎక్కువగా క్యాలిక్యులేటెడ్గా ఉన్నారు. అబండెన్స్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఓకేనా? అండ్ లేజినెస్, కొన్ని విషయాల్లో చాలా బద్ధకంగా కూడా ఉన్నారు. చేయాలనుకున్న పని చేయట్లేదు, తర్వాత చేద్దాం చూద్దామని వాయిదా వేస్తే ఆ పనిని తర్వాత రోజుకి వేసేస్తున్నారు. ఆ తర్వాత రోజు వేరే పని మీద పడిపోతున్నారు, లేదా అటు ఇటుగా చేసేసి వదిలేస్తున్నారు. అండ్ సరే కాదు అని తెలిసినప్పటికీ కూడా మనీ విషయంలో, లేజినెస్ విషయంలో ఎవరైతే కాంప్రమైజ్ అవ్వలేకపోతున్నారో వారికి కంపేర్ చేసుకునే అర్హత లేదండి. కార్మిక్స్ మీ విషయంలో డబ్బుల కోసం మీకు లేజినెస్ తీసుకురావాలని వాళ్ళ డబ్బుల కోసం మీ విషయంలో ప్రవర్తిస్తూ వాళ్ళని మిమ్మల్ని కంపేర్ చేసుకుంటున్నారు. ఓకేనా? మీకు చేయాల్సిన పనిని ఆపేసి వాళ్ళని మిమ్మల్ని కంపేర్ చేసుకుంటున్నారు. ఓకే, కరెక్ట్గా సంపాదిస్తున్నావా, ఓకే వీళ్ళు బద్ధకంగా ఉన్నారు, ఈ రోజు వీళ్ళు ఏం పనులు చేయలేదు అన్నట్టు. దానికి వాళ్ళకి అసలు అర్హత లేదు మీతో కంపేర్ చేసుకోవడానికి. ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు ఎక్కువగా మనీ విషయంలో ఎక్కువగా ఆలోచించొద్దు. Do your best. And తర్వాత వచ్చేసరికి మీ పనుల్ని లేజీ బద్దకించొద్దు మీ పనులు చేసేటప్పుడు. ఓకేనా? అండ్ లిస్ట్ అవుట్ చేసుకోండి, టిక్ మార్క్ పెట్టుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోండి. Thank you for watching.